భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము పదునాలుగవ అధ్యాయములో శ్రీకృష్ణుడు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణములను వివరించి ఉన్నాడు మరియు అవి మనుష్యులను ఏ విధంగా ప్రభావితం చేస్తాయో కూడా చెప్పాడు ఈ పదిహేడవ అధ్యాయములో ఈ త్రిగుణముల యొక్క ప్రభావము గురించి మరింత విస్తారముగా వివరిస్తున్నాడు మొదటిగా విశ్వాసము శ్రద్ధ అనే విషయం గురించి వివరిస్తూ కూడా విశ్వాసరహితముగా ఉండరు అని చెప్తున్నాడు ఎందుకంటే అది మానవ నైజం యొక్క విడదీయలేని భాగము కాని వారి వారి మనస్తత్వం బట్టి జనుల యొక్క విశ్వాసము ఫేత్ అనేది సాత్విక రాజసిక లేదా తామసిక రంగును కలిగి ఉంటుంది వారికి ఏ రకమైన విశ్వాసము ఉంటుందో వారి జీవితం కూడా ఆ రకంగానే ఉంటుంది జనులకు ఆహారం పట్ల కూడా వారి వారి గుణములకు అనుగుణంగానే మక్కువ ఉంటుంది శ్రీకృష్ణుడు ఆహారాన్ని మూడు రకాలుగా వర్గీకరిస్తూ మనపై వీటి యొక్క ప్రభావాన్ని వివరిస్తున్నాడు ఆ తరువాత కృష్ణుడు యజ్ఞముల గురించి చెప్తూ ఈ మూడు ప్రకృతి త్రిగుణములలో యజ్ఞములు వేర్వేరు రకాలుగా ఏ విధంగా ఉంటాయో వివరిస్తాడు ఆ తరువాత ఈ అధ్యాయము తపస్సు అనే విషయం వైపు వెళుతుంది మరియు శరీర తపస్సు వాక్ తపస్సు మరియు మనోతపస్సులను వివరిస్తుంది ఈ మూడు తపస్సులు సత్వరజతము గుణములచే ప్రభావితం అయినప్పుడు అవి వేర్వేరు స్వరూపములలో మారతాయి ఆ తరువాత దానము అనే విషయం చర్చించబడుతుంది మరియు దాని యొక్క మూడు రకాల విభాగములు వివరించబడుతాయి చివరగా శ్రీకృష్ణుడు త్రిగుణములకు అతీతముగా వెళ్లి ఓం తత్సత్ అన్న పదముల యొక్క ప్రాముఖ్యత మరియు అర్ధమును వివరిస్తాడు ఇది పరమసత్యము యొక్క విభిన్న అస్తిత్వములను సూచిస్తుంది ఓం అంటే ఈశ్వరుని నిరాకార తత్వమును సూచిస్తుంది తత్ అంటే పరమేశ్వరుని కొరకు చేసే కార్యములు మరియు కర్మకాండలను పవిత్రం చేయటానికి ఉచ్చరించబడుతుంది సత్ అంటే నిత్య సనాతన శుభకరము మరియు మంగళము ఈ మూడు కలిపి అన్నప్పుడు ఒక అలౌకిక సర్వోత్కృష్టతను కలిగిస్తాయి శాస్త్ర నియమాలను పట్టించుకోకుండా చేయబడే యజ్ఞము తపస్సు మరియు దానముల యొక్క నిరర్ధకతని వివరిస్తూ ఈ అధ్యాయం ముగుస్తుంది అర్జునుడు ఇలా అన్నాడు ఓ కృష్ణ విధులను త్యజించి విస్మరించి ఉండి అయినా శ్రద్ధావిశ్వాసములతో పూజలు చేసే వారి యొక్క స్థితి ఎలా ఉంటుంది వారి యొక్క విశ్వాసము ఉన్నట్టా లేదా రజో తమో గుణములలో శ్రీ భగవానుడు ఇలా పలికెను ప్రతి ఒక్క మానవుడూ తన సహజసిద్ధ శ్రద్ధ విశ్వాసముతో జన్మిస్తాడు ఇది సాత్వికము రాజసము లేదా తామసము అనే మూడు విధములుగా ఉండవచ్చును ఇప్పుడు ఇక ఈ విషయాన్ని వివరించెదను వినుము అందరూ మనుష్యులు తమ మనస్సు యొక్క స్వభావమునకు తగ్గట్టుగా శ్రద్ధావిశ్వాసములను కలిగి ఉంటారు అందరికీ శ్రద్ధావిశ్వాసములు ఉంటాయి మరియు వారి విశ్వాసము ఎట్టిదో అదే వారి వ్యక్తిత్వముగా ఉంటుంది సత్వగుణములో ఉండేవారు దేవతలను ఆరాధిస్తారు రజోగుణములో ఉండేవారు యక్షులను రాక్షసులను పూజిస్తారు తమో గుణములో ఉండేవారు భూత ప్రేతములను ఆరాధిస్తారు కొంతమంది జనులు అత్యంత కఠినమైన తపస్సులను శాస్త్ర విరుద్ధమైన తమ దంభం కపటత్వం మరియు అహంకారముచే ప్రేరితులై చేస్తారు కామము మరియు మమకారముచే ప్రేరితులై వారు తమ శరీర అవయములనే కాక వారి శరీరములోనే పరమాత్మగా ఉన్న నన్ను క్షోభ పెడతారు ఇటువంటి బుద్ధిహీనులు ఆసురీ గుణసంకల్పంతో ఉన్నవారని తెలుసుకునుము వ్యక్తులు ఇష్టపడే ఆహారము వారి వారి స్వభావానుసారం ఉంటుంది యజ్ఞము తపస్సు మరియు దానములు కూడా వారి యొక్క ప్రవృత్తి బట్టి ఉంటాయి ఇప్పుడిక ఈ భేదముల గురించి వినుము సత్వగుణ ప్రధానముగా ఉండేవారు ఆయుష్యుని పెంచేవి మరియు సౌశీల్యమును బలమును ఆరోగ్యమును సుఖమును మరియు తృప్తిని పెంచేవాటిని ఇష్టపడతారు ఇటువంటి ఆహారము రసముతో సత్తువతో పోషకములతో కూడినవై మరియు సహజంగానే రుచిగా ఉంటాయి అతి చేదుగా అతి పుల్లగా ఉప్పగా చాలా వేడిగా ఘాటుగా ఎండిపోయిన మరియు కారంగా ఉన్న ఆహార పదార్థములు రజోగుణ ప్రధానముగా ఉండేవారికి ఇష్టముగా ఉంటాయి ఇటువంటి ఆహారములు బాధను శోకమును మరియు వ్యాధులను చేస్తాయి ఎండిపోయిన మాడిపోయిన ఆహారము మురిగిపోయిన ఆహారము కలుషితమైన మరియు అపరిశుద్ధ ఆహారము తామసీ గుణము ప్రధానముగా ఉన్నవారికి ప్రియముగా ఉంటాయి ఫలాపేక్ష లేకుండా శాస్త్ర విధినియమములను పాటిస్తూ ఇది చేయవలసిన కర్తవ్యము అని మనస్సులో దృఢ సంకల్పముతో చేసిన యజ్ఞము సత్వగుణముతో చేయబడినట్టు ఓ భరతశ్రేష్ఠుడా ప్రాపంచిక లాభముకోసము లేదా అహంకారముతో చేయబడిన యజ్ఞము రజోగుణములో ఉన్నట్టు తెలుసుకునుము శ్రద్ధావిశ్వాసములు లేకుండా మరియు శాస్త్ర నియమాలకు విరుద్ధంగా ప్రసాద వితరణ చేయకుండా మంత్రములు జపించకుండా మరియు దక్షిణ ఇవ్వకుండా చేయబడిన యజ్ఞము తమో గుణములో ఉన్నది అని పరిగణించబడును పరమేశ్వరుడు బ్రాహ్మణులు ఆధ్యాత్మిక గురువు జ్ఞానులు మరియు పెద్దలు వీరి ఆరాధన శుచి నిష్కాపట్యము బ్రహ్మచర్యం అహింస ఆచరిస్తూ ఎప్పుడైతే చేయబడుతాయో అది శారీరక తపస్సు అని చెప్పబడును ఉద్వేగమును కలిగించనివి సత్యములు కోపము పుట్టించనివి ప్రయోజనకరమైనవి అగుమాటలు మరియు నిత్య శాస్త్రముల పఠనము ఇవి వాక్కు సంబంధమైన తపస్సు అని చెప్పబడుతున్నది ఆలోచనలో ప్రశాంతత మృదుత్వము మౌనము ఆత్మనిగ్రహము మరియు ఉద్దేశ్య పవిత్రత ఇవన్నీ మనస్సు యొక్క తపస్సు అని పేర్కొనబడినాయి భక్తిశ్రద్ధలు వ్యక్తులు అత్యంత విశ్వాసముతో ఈ మూడు తపస్సులను భౌతిక ప్రతిఫలాలను ఆశించకుండా ఆచరిస్తే వాటిని సాత్విక తపస్సులు అని అంటారు కీర్తి ప్రతిష్టలు గౌరవము మరియు గొప్పల కోసం ఆడంబరంగా చేసే తపస్సు యజ్ఞములు రజో గుణములో ఉన్నట్టు దాని యొక్క ప్రయోజనములు అస్థిరమైనవి మరియు తాత్కాలికమైనవి అయోమయ భావాలతో తమని తామే హింస పెట్టుకుని లేదా ఇతరులకు హాని కలిగించటం కోసం చేయబడే తపస్సు తమో గుణములో ఉన్నట్టు చెప్పబడినది దానము చేయుట తన కర్తవ్యము అని భావించి తగిన పాత్రత ఉన్నవారికి ప్రతిఫలాపేక్ష లేకుండా సరియైన సమయంలో సరియైన ప్రదేశంలో దానము చేయుట అనేది సత్వగుణ దానము అని చెప్పబడుతుంది కాని అయిష్టముగా ఇవ్వబడిన దానము ఏదో తిరిగి వస్తుందనే ఆశతో లేదా ప్రతిఫలము ఆశించి ఇవ్వబడిన దానము రజో గుణములో ఉన్నదని చెప్పబడినది అనుచిత ప్రదేశంలో సరికాని సమయంలో వారికి అపాత్రులకు మర్యాద చూపకుండా లేదా చులకనగా ఇవ్వబడిన దానము తామసిక దానముగా పరిగణించబడుతుంది ఓం తత్సత్ అన్న పదములు సృష్టి మొదలు నుండి పరబ్రహ్మమునకు సూచికగా నిర్దేశించబడినవి వాటి నుండే పురోహితులు శాస్త్రములు మరియు యజ్ఞములు ఏర్పడినవి కాబట్టి యజ్ఞములు చేసేటప్పుడు దానము చేసేటప్పుడు లేదా తపస్సులు ఆచరించటంలో వేదవిధులు వైదిక ఉపదేశాలను అనుసరిస్తూ ఎల్లప్పుడూ ఓం అనే శబ్దమును ఉచ్చరిస్తూ ప్రారంభిస్తారు ప్రతిఫలములను ఆశించనివారు కానీ ఈ భౌతిక బంధనముల నుండి విముక్తి పొందటానికి ప్రయత్నించేవారు తపస్సు యజ్ఞము మరియు దానము చేసేటప్పుడు తత్ అన్న పదమును ఉచ్చరిస్తారు సత్ అన్న పదానికి అర్థం సనాతనమైన అస్తిత్వము మరియు మంగళప్రదము అని ఓ అర్జున అది శుభప్రదమైన కార్యమును కూడా వాడబడుతుంది యజ్ఞము తపస్సు మరియు దానములు ఆచరించుటలో కూడా ఈ సత్ అన్న పదము వివరిస్తుంది కావున ఈ ప్రయోజనముతో ఉన్న ఏ పని అయినా సత్ అనబడుతుంది ఓ ప్రదపుత్రుడా అశ్రద్ధతో చేయబడిన యజ్ఞములు కాని దానములు కాని లేదా తపస్సులు కాని అసత్ అని చెప్పబడును అవి ఈ లోకమున కాని లేదా కాని ఎటువంటి ప్రయోజనాన్ని చేకూర్చవు